ఉండాలి. ఆ, తెలుగు భాష ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది, అందులో డౌటే లేదు. కానీ మనం ఇలాంటి సందర్భంలో ఏంటంటే అలాంటి యొక్క మహనీయులు గిడుగు రామమూర్తి గారు కానీ, అరే అదేవిధంగా మన మేము సాహితీ సమ్మేళనాలు కూడా చేసినప్పుడు ఒకసారి గుర్రశారద గారి గురించి చెప్పినప్పుడు వారి జీవిత విశేషాల్లోంచి మనం ఆ, వారి కవితా ప్రతిభనే కాకుండా ఇంకా వారి జీవితంలో నుంచి కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో మనం తెలుసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మన తెలుగుకి మన చల్లని ముత్యాల గొడుగుగా లేదంటే అగ్గిపిడుగుగా మన గిడుగుగా వర్ణించినటువంటి ఆ, మన ఘంటాడి గౌరీనాయుడు గారు గిడుగు రామమూర్తి పంతులు గారి గురించి చాలా విపులంగా మనకి చెప్పించారు, చెప్పారు. ఆయన వారికి ఆ, కృతజ్ఞతలు మేము తప్పనిసరిగా. అండ్ ఈరోజు మనం ఆ, అందరం కూడా వ్యవహారిక భాషగా ఉన్నటువంటి మన తెలుగుని, అంటే పుస్తక భాషగా ఉన్నటువంటి ఆ, గ్ర- అంటే గ్రాంధికాన్ని మనం ఆ, ప్రజల భాషగా తీసుకొచ్చినటువంటి గిడుగు రామమూర్తి గారిని తప్పనిసరిగా మనం అందరం కూడా మననం చేసుకోవాలి. అదేవిధంగా అంటే తెలుగుకి ఆ, కొంచెం ఆ, ఉన్న ఔన్నత్యం ఏంటంటే ఇందులో ఎన్నో రకాలైనటువంటి ఆ, శైలులు ఉన్నాయి. అంటే ప్రబంధ కావ్యాలు ఉన్నాయి, ఆధునిక కావ్యం ఉంది, భక్తి కావ్యం ఉంది, ఎన్నో రకాల శైలి ఉంది. కానీ అన్నింటినీ కూడా మనం ఆస్వాదించాలి. అంటే వ్యవహారిక భాషగా మనం పుస్తకాల్లో ఖచ్చితంగా దాన్ని ఉంచుకుంటూనే మనకున్నటువంటి కవితా సంపద, సాహితీ సంపద దాని అంతటిని కూడా మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలుగు వారి మీద ఉంది. కాబట్టి విద్యార్థి దశ నుంచి కూడా స్కూల్లో పుస్తక పఠనాన్ని మనం అలవర్చుకోవాలి, గ్రంథాలయాలకు వెళ్తుండాలి, ఆ, తెలుగు సాహితీ సమ్మేళనాలకు వెళ్తుండాలి. అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే మన ఆ, వాగ్గేయకారులు చూస్తే అన్నమయ్య గారి యొక్క ఆ, తెలుగు ఆ, ఏవైతే మన కవితలు ఉంటాయో, లేదంటే వారి యొక్క పాటలు ఏవైతే ఉంటాయో, అన్నమయ్య పాటలు, కీర్తనలు ఏవైతే ఉంటాయో, అది ప్రతి ఒక్క రోజు కూడా మనం ఆ, అంటే ఆస్వాదించినట్లయితే దానికి ఎంత మనకి ఆనందాన్ని ఇస్తుంది అనేది మనం ప్రతి ఒక్కరు కూడా ఆలో ఆలోచించాలి. ఇప్పుడు విదేశాలకు వెళ్తుంటారు చాలామంది, లేదంటే పక్క రాష్ట్రాలకు వెళ్తుంటారు. అక్కడ అందరూ హిందీ మాట్లాడుతున్న వాళ్ళ దగ్గర ఒక తెలుగు వాడు వచ్చి తను పలకరించాడు అనుకోండి, వాళ్ళకి చాలా ఓన్నెస్, అంటే అంటే వాళ్ళు మన వాళ్ళు, సొంత మనిషి అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే ఒక భాష మనకి ఒకరితో మైత్రిని ఏర్పాటు చేస్తుంది, లేదంటే వారితో మనకు ఒక ఒక సత్సంబంధాలు కూడా ఏర్పాటు చేస్తుంది. సో భాష అంటే కేవలం ఒక పుస్తకాల్లో రాసేది కాదు, అది మనకి ఇంకొకరికి ఒక మానసికంగా ఆ, కలిసి ఆ, అంటే ఏమంటారు ముడివేసేటువంటి ఒక మంచి కమ్యూనికేషన్ వ్యవస్థ అది. సో మనం భాషను పరిరక్షించుకోవాలి. మన మన యొక్క ఎన్నో రచనలు, అంటే ఆ, కవుల యొక్క రచనలు అన్నింటినీ కూడా ఆస్వాదించాలి. అది శ్రీశ్రీ గారి రచనలు కావచ్చు, వేమన శతకాలు కావచ్చు, అన్నమయ్య కీర్తనలు కావచ్చు, లేదా నన్నయ్య తిక్కన గారు రాసినటువంటి ఆంధ్ర మహాభారతం కావచ్చు, లేదంటే ఆ, మన ఆ, మన గూడపాటి వెంకటాచలం వెంకటాచలం గారు కానీ, లేదంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కానీ రచనలు కానీ, ప్రతి ఒక్కటి కూడా మనం ఏది ఆసక్తి ఉంటే అందులో మనం డెఫినెట్గా దాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు డెఫినెట్గా తేనెలూరే మన తెలుగుని మనం అందరం కూడా ఇంకా ఇంకో పైకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు ఈ తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని ఆ, ఏర్పాటు చేసినటువంటి మన శంకర్కి అండ్ డిపిఆర్ఓ గారికి, వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ ఇక్కడికి డ్యాన్స్ అది వేశారు, కూచిపూడి డ్యాన్స్ అండ్ జానపద డ్యాన్స్, వాళ్ళందరికీ కూడా thank you so much. Thank you.